హలో అండి అందరికీ. ఈరోజు నా hair growthtip చెప్తున్నాను. చాలామంది అడుగుతున్నారు నన్ను, మీ hairgrowthsecret ఏంటి అని. వాళ్ళ కోసమే ఈ వ్లాగ్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి హెయిర్ ఫాల్ ఎందుకు అవుతుంది, హెయిర్ గ్రోత్ అనేది ఎందుకు ఇంక్రీజ్ అవ్వట్లేదు అని ప్రాబ్లం ఏంటో ఐడెంటిఫికేషన్ చేసుకోండి. నాకు తెలిసింది ఒకటే అండి, మన బాడీలో ఏ ఎఫెక్ట్ అయినా కూడా మనము ఫుడ్ ద్వారానే రికవరీ చేసుకోవాలి. ఒకవేళ అవ్వలేదు అంటే అప్పుడు ట్యాబ్లెట్స్ ద్వారా చేసుకోవాలి. కానీ కొంతమంది హెయిర్కి కూడా హాస్పిటల్కి వెళ్ళి ట్యాబ్లెట్స్ అవన్నీ యూజ్ చేస్తున్నారు. నో నీడ్, అసలు ఫుడ్ ద్వారానే రికవర్ అవుతుంది హెయిర్ గ్రోత్ అనేది. నేనైతే ఫుడ్ ద్వారానే నా హెయిర్ గ్రోత్ని నేను ఇంక్రీజ్ చేసుకుంటున్నాను. నేను యూస్ నేను ఫాలో అయ్యే టిప్ మీకు చెప్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ హెయిర్ గ్రోత్కి కావాల్సింది సి విటమిన్ అండి. సి విటమిన్ ఆమ్లాలో ఎక్కువ క్వాంటిటీ ఉంటుంది. నేను డైలీ ఆమ్లా అనేది తింటాను హెయిర్ గ్రోత్ అవ్వడానికి. నెక్స్ట్ వన్ వచ్చి మనం ఎంత హెయిర్కి కేర్ఫుల్ తీసుకున్నా కూడా కంపల్సరీ డాండ్రఫ్ అనేది వస్తుంది, డస్ట్ వల్ల, వాటర్ చేంజ్ వల్ల. సో నేనైతే కర్డ్ యూజ్ చేస్తాను. కర్డ్ అప్లై చేసిన తర్వాత జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ఉండి హెడ్ బాత్ చేసేస్తాను. And weekly once oil use చేస్తానండి. నేను నేను యూజ్ చేసే ఆయిల్ బాదం హెయిర్ ఆయిల్. సో నేను యూజ్ చేసేది ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ మాత్రమే. నేను చెప్పేది ఒకటే, హాయ్ ఆయిల్ కర్డ్ మీ ఆప్షన్ అండి, కానీ ఆమ్లా అయితే మస్ట్ అండ్ షుడ్గా తినండి, కంపల్సరీ మీకు రిజల్ట్ వస్తుంది. నా ఒకసారి ఫాలో అవ్వండి, రిజల్ట్ వస్తే కమెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి.